Hello friends, welcome back to our channel. మన ఇంట్లో కరెంటుకు సంబంధించి చిన్న అంతరాయం ఏర్పడినా, ఇంట్లో కరెంటు వస్తువులను బిగించాల్సి వచ్చినా మనం వెంటనే ఎలక్ట్రీషియన్స్ దగ్గరకు పరుగులు పెడతాం. అయితే ఆ ఎలక్ట్రీషియన్స్ వాడే పరికరాలతో పాటు కామన్గా వాడే ఎలక్ట్రికల్ టేప్, విద్యుత్ వైర్లను కలిపాక వాటికి టేప్ చుడతారు. దీనివలన ఎలక్ట్రికల్ టేప్లకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ఎలక్ట్రికల్ పని ఏదైనా సరే ఎలక్ట్రీషియన్స్ తప్పకుండా ఈ ఎలక్ట్రికల్ టేప్లను వాడుతూ ఉంటారు. అంత డిమాండ్ ఉన్న ఈ ఎలక్ట్రికల్ టేప్ తయారీని కనుక స్వయం ఉపాధి మార్గంగా ఎంచుకుంటే మనం లక్షల్లో ఆదాయాన్ని పొందొచ్చు. చిన్న రూమ్లో కూడా ఈ బిజినెస్ మొదలు పెట్టచ్చు. తక్కువ పెట్టుబడితో మొదలుపెట్టి క్రమక్రమంగా పెంచుకుంటే మంచి ఆదాయాన్ని పొందొచ్చు. ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే ఎంత పెట్టుబడి పెట్టాలో, ఏ మేర లాభాలు ఈ బిజినెస్లో వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఇప్పటికే చాలామంది ఎలక్ట్రికల్ టేప్ని తయారు చేసి సప్లై చేస్తున్నారు కదా అని సందేహం కూడా రావచ్చు. కానీ మనం కనుక రిటైల్ ఎలక్ట్రికల్ షాపుల వారికి, ఎలక్ట్రీషియన్స్కు మిగతా సప్లైస్ అందించే ధరల కంటే తక్కువ ధరలకి అందించగలిగితే మన ప్రొడక్ట్ అనేది చాలా సులువుగా సేల్ అవుతుంది. పైగా ఎవరు ఏ కొత్త వ్యాపారాన్ని ప్రారంభించినా ఈ పద్ధతిని అనుసరిస్తూ ఉంటారు. ఇక విషయానికి వస్తే ఈ వ్యాపారాన్ని ప్రారంభించడానికి మనకు ఒక ఎలక్ట్రికల్ టేప్ మేకింగ్ మిషన్ మరియు ఎలక్ట్రికల్ టేప్ రోల్ అవసరమవుతాయి. ఒక టేప్ రోల్ నుంచి సుమారు డెబ్బై ఐదు టేప్లను తయారు చేయొచ్చు. ఇక ఈ మిషన్ను ఆపరేట్ చేయడానికి ఒక వ్యక్తి సరిపోతాడు. తయారీ విషయానికి వస్తే మిషన్ మధ్యలో ఉన్న పైప్కి టేప్ రోల్ను ఫిక్స్ చేసేయాలి. ఆ తర్వాత మిషన్ని ఆపరేట్ చేస్తూ ఎలక్ట్రికల్ టేప్లను కట్ చేయాలి. ఎలక్ట్రికల్ టేప్లు సిద్ధమైపోతాయి. మనం ఈ మిషన్ ద్వారా ఫిఫ్టీన్ ఎంఎం మరియు ఎయిటీన్ ఎంఎం సైజు గల టేప్లను తయారు చేయొచ్చు. ఈ వ్యాపారం ప్రారంభించడానికి పెట్టుబడి, ఖర్చులు, లాభాల గురించి ఇప్పుడు ఓసారి తెలుసుకుందాం. ఈ వ్యాపారానికి అవసరమైన electrical tape machine making machine ధర సుమారు ఒక లక్ష పదివేల వరకు ఉంటుంది. అలాగే రా మెటీరియల్గా వాడే ఎలక్ట్రికల్ టేప్ రోల్ మూడు వందల రూపాయల వరకు ఉంటుంది. మనం తయారు చేసే టేపుల సంఖ్యను బట్టి మనకు ఎలక్ట్రికల్ రోల్స్ అవసరమవుతాయి. ఇక ఈ బిజినెస్లో ఖర్చులు, లాభాల వివరాలు చూసినట్లయితే ఒక టేప్ తయారు చేయడానికి మూడు రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఒక్కో టేప్ మీద మనం ఒక రూపాయి లాభం వేసుకున్న నాలుగు రూపాయలకు రిటైల్ షాప్లో అమ్మచ్చు. మనం కనుక రోజుకు రెండు వేల టేపులను తయారు చేసి మార్కెటింగ్ చేయగలిగితే రెండు వేలు నెలకు అరవై వేల రూపాయల ఆదాయాన్ని పొందొచ్చు. ఈ వ్యాపారానికి అత్యంత ముఖ్యమైనది మార్కెటింగ్. ఇప్పటికే చాలామంది ఈ ఎలక్ట్రికల్ టేపులను సప్లై చేసినప్పటికీ వారు అందించే ధరల కంటే మనం రిటైలర్స్కు తక్కువ ధరలకి అందించినట్లయితే మన ప్రొడక్ట్ అనేది సులభంగా సేల్ అవుతుంది. అయితే మార్కెటింగ్ ఏజెన్సీని నియమించుకోవడం చాలా మంచిది. ఎలక్ట్రీషియన్స్ మరియు ఎలక్ట్రిక్ షాపుల వారితో టైఅప్ పెట్టుకోవడం ద్వారా మన ప్రొడక్ట్ని సులభంగా సేల్ చేయొచ్చు. చక్కని నాణ్యత, తగ్గింపు ధరకు టేప్లను విక్రయిస్తే ఈ బిజినెస్ మంచి లాభాలు సంపాదిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.